కుట్రలు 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 ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత ప్రభుత్వంలో కుట్రలు జరిగాయని ఇప్పటి ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం కుట్ర చేస్తుందని గత ప్రభుత్వం ఇది జరుగుతుంది వీటన్నింటి మధ్యలో వీళ్ళిద్దరితో మంచిగా ఉంటున్న ఢిల్లీలోని మోదీ ప్రభుత్వము లేకపోతే కేంద్ర పాలనా యంత్రాంగం దాని పాత్ర పోలవరంలో నిర్మాణం చాలా అదైపోయింది మధ్యలో దెబ్బతినిపోయింది అతి కొనసాగుతూనే ఉంది అప్పుడు కేంద్రం పాత్ర ఉంది కేంద్రం ఆధ్వర్యంలోనే తిరుపతి తిరుమల తిరుమల తిరుపతి టిటిడికి సంబంధించి అవి అట్లాగే అపరిష్కృతంగా ఉన్నాయి అవి ఇప్పుడు ఎప్పుడు తేలుతాయో తెలియదు ఇప్పుడు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సిఎండి సక్సేన కొద్ది రోజుల్లో పదవి విరమణ చేయబోతున్నారు ఈయన పదకొండు నెలల నుంచి ఉన్నారు ఈ కాలంలో చాలా ఒకత చాలా అనుమానాస్పదమైన వ్యవహారాలు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో జరిగాయి ఒకవైపున దాన్ని ప్రైవేట్ పరం చేయాలని కేంద్రం అధికారికంగా నిర్ణయించింది ఆ నిర్ణయం నుంచి మేము వెనక్కు పోలేదని వాళ్ళు చెప్తూ ఉన్నారు ఎంత అమాసగా ఉందా మీరు పని చేయకపోతే జీతాలు ఎందుకు ఇస్తారు కావాలని దెబ్బతీస్తారా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తూ ఉన్నారు ఆయన గతంలో ఇదంతా చేస్తే నేను కాపాడానని ఆయన చెప్తుంటే నేను కాపాడాను మీరేమో ప్లేట్ మార్చారని జగన్మోహన్ రెడ్డి ఈ పతంగా అన్ని పవన్ కళ్యాణ్ ఒకప్పుడు ఏదో మాట్లాడారు ఇప్పుడు ఏం మాట్లాడట్లేదు అది జరుగుతుంది ఇవన్నీ ఇలా ఉంటే అసలు ఉక్కు ఫ్యాక్టరీలో ఏం జరుగుతుంది ఉక్కు ఫ్యాక్టరీ కన్వేయర్ బెల్ట్ అనేది చాలా దెబ్బతినిపోయింది ఎందుకు దెబ్బతిన్నది దీని మీద చాలా సందేహాలు ఉన్నాయి కార్మికులు ఒక పథకం ప్రకారం అక్కడ ఉత్పత్తిని కుంటుపరిచే దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయని వాళ్ళు భావిస్తున్నారు ఈ పదకొండు నెలలు సక్సెస్ అయినా ఉన్న కాలంలో ముడి సరుకు కొనుగోలుగానే అనేక బొగ్గు మిల్లెట్స్ ఇట్లాంటివన్నీ తెప్పించడంలో కానీ పిల్లెట్స్ వీటి అన్నిటిలో చాలా చాలా అవకతవకలు జరిగాయి చాలా నష్టం వచ్చింది వీటి మీద దర్యాప్తు జరిపించాలి ఎప్పుడు జరిపించాలి ఆయన ఇంకొద్ది రోజులు పదవి విరమణ చేశాక ఇంకా దర్యాప్తు జరిపించేది ఉండదు ఎందుకంటే ఆయన బాధ్యతలో ఉంటారు కాబట్టి కాబట్టి ఆయన పదవీ విరమణ చేసే లోపలే సిబిఐతో దర్యాప్తు జరపండి అక్కడ ఉన్న పత్రాలన్నీ స్వాధీనం చేసుకోండి అని వాళ్ళు అడుగుతున్నారు దీని మీద ఏం స్పందన లేదు లేదు ప్రభుత్వం వారు పాలక కూటమి వారు ఏమీ మాట్లాడడం లేదు వైసీపీ వాళ్ళు కూడా ఏమి మాట్లాడటం కన్వేయర్ బెల్ట్ అయినా లేకపోతే ముడి సరుకు చాలా రకం ముడి సరుకు తీసుకురావడం వల్ల నష్టం జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి కార్మికులను తగ్గించడం జీతాల కోత ఉత్పత్తి తగ్గిపోయి ఎప్పుడు లేనంత నష్టం వచ్చింది అని మరిన్ని ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది ఈ మధ్య బ్యాటరీ త్రీ త్రీ దగ్గర ఒక ఎలక్ట్రిక్ ఈవీఎం వెహికల్ ఈవీఎం కాదు ఈవీ ఆ కార్ కాలిపోయింది మంటలు మళ్ళీ బ్యాటరీ ఫైవ్ కోకోన్ దాని దగ్గర కూడా ప్రమాదం జరిగింది ఇన్ని ప్రమాదాలు ఒకేసారి ఎందుకు జరుగుతుంది నష్టాలు ప్రమాదాలు మరణాలు కార్మికులు కూడా చాలా మంది ప్రమాదాల్లో చనిపోయారు అవినీతి ఆరోపణలు సరిగ్గా లేననేవి కూడా కార్మికులు కార్మిక సంఘాలు చేస్తూ ఉన్నాయి ఇలాంటి సమయంలో దర్యాప్తు ఎందుకు జరపడం లేదు దీని బాధ్యత కొన్ని కొన్ని కార్మిక సంఘాలు కావాలని చేస్తున్నాయని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆ స్థానిక శాసనసభ్యుడైన పల్లా శ్రీనివాసులు ఆరోపి అయిన ఆరోపణ చేస్తే దాన్ని వాళ్ళు సవాల్ చేశారు వీటన్నిటి మీద దర్యాప్తు ఎందుకు జరపడం లేదు దర్యాప్తు జరపాలి ఆ సక్సేనా ఆయన కాస్త వెళ్ళిపోయిన తర్వాత ఇంకా విచారణ దర్యాప్తు జరిపినా ఆయనకేమీ బాధ్యత ఉండే అవకాశం లేదు కావాలని ఇవన్నీ చేస్తున్నారా ఏదైనా దెబ్బ తీసేటప్పుడు ఎవరికూ అప్పగించేటప్పుడు కావాలని ఇది పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇక్కడ అంతా అద్భుతం పోయింది కాబట్టి మేము ప్రైవేట్ పరం చేస్తున్నామని చెప్పడం కోసం ఇవన్నీ కుట్రపూరితంగా చేస్తున్నారా దీని వెనక ఒక పథకం ప్రకారం జరుగుతుందని కార్మిక సంఘాలు సీనియర్ నాయకులు అందరు కూడా ఆరోపిస్తారు ప్రభుత్వానికి సరే దీని మీద ఎలాగూ శ్రద్ధ లేదు ఏదో మేము తాంబులలు ఇచ్చాంత అన్నుకు చావండి అన్నట్టుగా ఏదో పదకొండు వేలు తెప్పించాం అందులో కూడా అన్ని బయట కట్టినవే కార్మికులకేం చేసింది ఏం లేదు కాబట్టి విశాఖ ఉక్కు అనేది కుట్రలకు బలి చేయబోతున్నారు అనే ఒక సందేహం కార్మికుల్లో బలంగా ఉంది దానికి ఒక సంతనంగా వ్యవహరించిన ప్రస్తుత యాజమాన్యం దానికి కీలక పాత్రధారిగా ఉన్న సీజీఎం ఇన్ఛార్జి సిజిఎం సీఎం డి సేన మీద విచారణ జరపాలనేది వాళ్ళ డిమాండ్ మరి కేంద్రం ఏమైనా స్పందిస్తుందా మరి దాన్ని కాపాడాలి అంటే అవకతవకలే జరిగి ఉంటే వాటిని ఆయన ఉండగానే చక్కదిద్దాలి పట్టుకోవాలి కదా మనం టీటీడీలోనో లేదా ఇంకో చోట చూస్తున్న సమస్య అదే కదా మరి ఇక్కడ ఎందుకు ఎవరు స్పందించట్లేదు